అందరికీ ముందుగా క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలండి. ఈనాడు క్షీరాబ్ది ద్వాదశిని చక్కగా ఇలా చేసుకుంటూ ఉన్నాను. వ్రతకథ ఫోన్లో పెట్టుకుని ఆ విధంగా చేస్తూ ఉన్నానండి. మనకు తెలిసిన విధమైనా కూడా ఇంకా చక్కగా చెప్పారు ఆవిడ గారు. అది పెట్టుకొని వింటూ నేను పూజ చేసుకున్నాను. ఆచమనం అన్నీ చెప్పుకుని చక్కగా ఆ దామోదరుడికి తర్వాత తులసీమాతకు కళ్యాణం చేసి నాకు తెలిసినంతలో నేను చక్కగా ఇలా పూజ చేసుకున్నానండి. ఈ కార్తీక మాసంలో ఎంతో ముఖ్యమైన ఉత్థాన ఏకాదశి మరియు ద్వాదశి, దాన్నే క్షీరాబ్ది ద్వాదశి మరియు చిలుకల ద్వాదశి అంటారు. ఈనాడు దామోదరుడికి లక్ష్మీ రూపంలో ఉన్నటువంటి తులసీదేవికి కళ్యాణం చేయడం ఆనవాయితీగా ఉందండి. అందువల్ల మనం కూడా ఆ విధంగా చేస్తే మనందరికీ ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలతో, ముత్తైదుతనంతో కలకాలం చల్లగా ఉంటామని ఆ దేవుడు వరం ఇస్తాడని ఒక నమ్మకం అండి. అందువల్ల నేను ప్రతి సంవత్సరం చేస్తాను. ఈ సంవత్సరం కూడా చక్కగా మా అమ్మాయి సహాయంతో ఈ విధంగా మంచిగా చేసుకున్నాను. మా వారు నేను చాలా మంచిగా మా కుటుంబంతో, మా ఫ్యామిలీతో మంచిగా జరుపుకున్నామండి. పిండి దీపాలను దామోదరుడికి అంకితమిస్తూ పెట్టాను. అదేవిధంగా దామోదరుడికి ప్రతిరూపమైన ఉసిరి చెట్టు కింద కూడా పిండి దీపాన్ని పెట్టానండి. చాలా చక్కగా అనిపించింది. తులసి కోటలో దామోదరుడి రూపమైన ఉసిరి కొమ్మను కూడా ఉంచి కళ్యాణం చేసుకున్నాము. తర్వాత వినాయక స్వామి పూజను, విష్ణు ప్రతిమను, లక్ష్మీదేవి ప్రతిమను ఉంచి చక్కగా ఆచమనం చెప్పుకుని మంచిగా పూజ చేసుకున్నామండి. పదకొండు దీపాలతో, మనిషికి రెండు చొప్పున ఆరు దీపాలతో, ఉసిరి దీపాలతో వెలిగించుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. ఈ విధంగా వ్రతకథ అంతా అయిపోయాక మంగళహారతి పాట పెట్టుకుని వింటూ పాడుకుంటూ ఈ విధంగా టెంకాయ కొట్టి నారీ ఫలాన్ని సమర్పించి ఆ భగవంతునికి దామోదర తులసీమాతకి హారతిస్తుంటే ఎంతో ఆనందంగా అనిపించింది. మా పూజను చూస్తున్నట్టుగా ఆకాశంలో చక్కగా చందమామ అలా ఉన్నాడండి. ఎంతో ఆనందంగా అనిపించింది. చాలా మంచిగా అనిపించింది ఈరోజు పూజ. మీరందరూ కూడా చక్కగా ఈరోజు పూజ జరుపుకుని ఉంటారని ఆశిస్తున్నాను. చూడండి, కార్తీక మాసంలో చాలా చక్కటి వ్రతం అండి. తప్పకుండా అందరూ చేసుకుని ఆ దామోదర లక్ష్మీదేవి కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. మీ మాధురి.